సోషల్ మీడియా కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళకి అంటే ఎక్కువ మంది 95% వరకు వైసీపీ యాక్టివిస్టులు ఎదుర్కొంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక భరోసాను కల్పిస్తుంది. అంటే ఏ రాజకీయ పార్టీ ఆ కార్యకర్తలకి భరోసా కల్పించడం ఎలాంటి తప్పేం లేదు. అయితే ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక వ్యక్తి మీద పలు సెక్షన్లు కానీ లేకపోతే పలు రకాల కేసులు కానీ నమోదు చేయటం కుదరదు, అది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశం. ఒక వ్యక్తి మీద ఒక సెక్షన్ కింద ఒక్క కేసే పెట్టాలి, ఇష్టానుసారంగా 4-5 సెక్షన్ల కింద పెట్టడానికి లేదు, ఒక వ్యక్తి మీద ఎక్కువ ఎఫ్ఐఆర్లు కూడా చేయడానికి లేదనే రీతిగా మాట్లాడారు. ఏమంటారు?
యా, అంటే సోషల్ మీడియాకు సంబంధించినది గతంలో నేను మీకు ఒకసారి చూపించాను ఆల్రెడీ. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ప్రభుత్వం మీద వ్యతిరేక ఏదైతే చేస్తామో, పోస్టులు పెడతామో వారి మీద వారి ఆస్తులు సీజ్ చేస్తామంటూ నాడు మాట్లాడిన ఆయన వ్యక్తి ఎవరంటే ఆ రోజు మంత్రి స్థానంలోనో అధికారి, సిఐడి ఆయన ఉన్నారు. ఆయన ఒక ఆయన ఏమన్నారంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సీఎంపై పోస్టులు పెడితే ఆస్తులు సీజ్.
అప్పట్లో అది సంచలనం.
చదవండి ఒకసారి స్వయంగా. ఇప్పుడు ఇంకా మీడియా క్లిప్పింగ్ కూడా ఉంది, వీడియో క్లిప్పింగ్, అది ఎందుకు ఇంకా చూపించడం అని. సో యాజ్ it ఈస్గా దాన్ని ఏమేమి మాట్లాడారో అవే మనకు బుల్లెట్ పాయింట్స్లో చూపిస్తున్నాను. అంటే సరే, తప్పుడు మాటలు మాట్లాడిన ఎవరైనా సరే దాటి మీద చర్యలు తీసుకోవాలి. దానికి ఏమి జనసేన పార్టీ మా అధినేత స్వయంగా ఎప్పుడే కానీ వెనకేసుకురాలేదు. బహిరంగ వేదికల మీదనే వాళ్ళు తిట్టినా లేకపోతే ఎవరు మాట్లాడినా కూడా మనం ఆడవాళ్ళ జోలికి, మహిళల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు నన్ను ఎంత తిట్టినా మీరు పట్టించుకోవద్దు, కేవలం విధి విధానాల మీద మాట్లాడండి అంటూ బహిరంగంగానే చెప్పారు, అంతర్గతంగా కూడా చెప్పారు. ఆ విషయం కూడా చాలాసార్లు చెప్పాను, విత్ సాక్ష్యాలతో సహా చెప్పారు. అయితే ప్రభుత్వం మీద మాట్లాడేది వేరు, ప్రభుత్వ వ్యతిరేకమైన విషయాల మీద మాట్లాడేది వేరు, వ్యక్తిగత హననం చేయడం వేరు. సో ఈ రెండిటికి ఒక చిన్న లైన్ అనేది ఏదైతే మిస్ అయ్యి నోటుకొచ్చిన దూషణలు, నోటికొచ్చిన మాటలు, ఎలాంటి రాతలు, చెప్పలేని ఉచ్చరించలేని మాటలు అనేది గత 5 ఏళ్ల పాటు జరిగింది. అయితే నేనేమంటున్నానంటే రెండు పార్టీలు లేకపోతే మూడు పార్టీలలో అభిమానుల రూపంలో లేకపోతే సింపథైజర్స్ గా, ఫాలోయర్స్ గా ఉండేవాళ్ళు, బూతులకు సంబంధించిన వాళ్ళు రాయొచ్చు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళని పక్కన పెడదాం. కానీ ఐడెంటిఫై పీపుల్ ఎవరైతే ఉంటారో, ఒక స్థానంలో ఉన్న వ్యక్తులు, లేకపోతే ఒకరి కింద పనిచేసే వ్యక్తులు, లైక్ ఇప్పుడు ఎవరైతే వర్రా అనే పేరు అనే వ్యక్తులకు సంబంధించినది, తర్వాత ఆయన వెనకాలండి నడుపుతున్న వ్యక్తులు ఎవరైతే సోషల్ మీడియాకు ఆర్గనైజ్డ్ గా చేస్తూ జీతాలు ఇచ్చి, ప్రజల డబ్బులు జీతాలుగా ఇచ్చి, ఇవన్నీ మనకి ఎవిడెంట్ గా ఉన్నట్టు. 63,000 నుంచి 1,00,000 రూపాయలు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ కింద ఉద్యోగులుగా 70 నుంచి 100 మందికి ఒక ఆర్గనైజ్డ్ గా తిట్టడం కోసం జీతాలు, ప్రజల డబ్బులు తిట్టడం కోసం ప్రజల డబ్బు ఇవ్వడం. చూడండి, కొందరు వ్యక్తుల్ని తిట్టడానికి ప్రజల డబ్బు ఇవ్వడం ఎంత హేయమైన విషయం చూడండి. సో ఆ విషయాలకు తప్పు అని అంటున్నాం. ఎవరు తప్పు చేసినా ఓకే, కానీ ఇక్కడ ఐడెంటిఫై పర్సన్స్ that ఒక వాళ్ళకు ఒక రెప్యుటేషన్ ఉన్న వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేశారు. వీళ్ళ వెనకాల ఒక వ్యవస్థ నడిచింది. వాళ్ళు ఎంతో ధైర్యంగా, అంటే మంత్రులే మాట్లాడినారు. ఆయన చక్కగా ముసిముసి నవ్వుకుంటూ ఉంటే సభల్లో మంత్రులే చిక్కటి చిరునవ్వుతో మాట్లాడుకున్న సందర్భాన్ని చూసాం మనం. ఆయన ఎంటర్టైన్ అయ్యాడు, ఎంజాయ్ చేశాడు, ప్రతి తిట్టుని ఆయన ఎంజాయ్ చేశాడు. సాక్షాత్తు ఆయన కూడా మాట్లాడాడు సభల్లో. సో అలాంటివి ఎలా ఎంటర్టైన్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు, అది తప్పు. అయితే ఎవరు ప్రొవోక్ చేసినా కూడా ఒక సంయమనం అనేది ఉంటది. ప్రతిసారి పీకల బీసి చంపేస్తాం, నా కొడకల్లారా డాష్లారా అని అంటూ ఉంటాడు ఈయన వైసీపీ ప్రతినిధి గారు. దానికి కూడా చెప్పాను చాలా సందర్భం, ఇప్పుడు అది కూడా చెప్తాడు అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయరా అని. మా అధినేతను మొదలు పెట్టడమే లాభాషతో మొదలు పెట్టినారు.
<laughs>
మేము 2.5 ఏళ్ళు కామ్గా ఉన్నాము. 2.5 ఏళ్ల తర్వాత ఒకసారే తిట్టాము, ఒక్కసారే, అది కూడా హద్దు దాటి కంటిన్యూగా ప్యాకేజీ, పెళ్లిళ్ళు, దత్తపుత్రుడు ఇలా అంటూ ఉంటే ఎవడైనా ఎదురుగా మాట్లాడితే వేరే రకంగా ట్రీట్ చేస్తారు ఎదురుగా మాట్లాడితే. కానీ వేదికల మీదకి ఎక్కి పదే పదే మాట్లాడడం వల్ల ఒకేసారి కొంచెం గట్టిగా మాకు కోపాలు వస్తాయి, మేము కూడా హద్దు దాటితే ఇలా ఉంటుందని చెప్పడానికి ఒకసారి చూపించాం. అది కూడా చాలాసార్లు చెప్పాం. అయితే ఇప్పుడు ఏవైతే ఈయన పొన్నవోలు అని ఆయన ఏదైతే చెప్పాడో 111 సెక్షన్కి సంబంధించి, యాక్చువల్గా IT section 2000లో ఒకటి సెక్షన్ మాడిఫై చేశారు. 66A కింద, IT act కింద 2000లో అప్పుడు ఐపీసీ కింద మార్చారు. దాన్ని ఇప్పుడు 111 కింద పెట్టారు. 111 ఏం చెప్తుందంటే ఒకసారి చెప్తాను. ఇది మళ్ళా కొత్తదే, ఇది మళ్ళీ పాతది అనుకుంటారేమో, ఇది బిఎన్ఎస్ చట్టమే చెప్తున్నాను. Any containing unlawful activity singly or jointly either as a member or an organiser crime syndicate or on behalf of such syndicate by use of violence, threat of violence, intimidation, corruption. So ఇక్కడ ఏముందంటే ఇంకో లైన్ ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. ఆర్గనైజ్డ్ క్రైమే కదా ఇది. మనకు పోలీసులు చెప్పింది, మొన్న సిఐడి ఆయన కూడా మంగళగిరిలో చెప్పారు. ఏం చెప్పారు సిఐడి ఆయన ఐపీఎస్ గారు? ఇది ఒక సిస్టమాటిక్ గా జరిగింది, ఒక పర్సన్ ఐడెంటిఫై చేశాము, ఆయన కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద వీళ్ళందరూ చెప్పారు. ఎవరైతే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారో మేము కాదు, మా పైన వాళ్ళు చెప్పారు ఎవరు అనేది ఆ పేరు పెట్టి బయటకు వచ్చాయి.
ఓకే, అంటే చెప్పి చేయించారు అనేది ఫైనల్గా అక్కడ ఒక ఆర్గనైజ్డ్గా.
సో దాని మీద యా చెప్పి చేయించారు. మరి ఆర్గనైజ్డే కదా ఇదంతా. సో ఆర్గనైజ్డ్ కింద వచ్చింది కాబట్టి 111 అది.
ఓకే.
సో వాళ్ళు ఏదైతే అంటున్నారో ఇది చెల్లదు అని అంటున్నారు. అయితే ఈ ఒక్కరుగా వ్యక్తిగా, ఒక సింగులర్ వ్యక్తిగా చేసినప్పుడు వేరే క్రైమ్ కిందకి వస్తుంది section. But it is organised crime because జనం సొమ్ములు వాళ్ళకి జీతాలుగా ఇచ్చి ఒక 50 నుంచి 100 మంది సపరేట్ గా పీపుల్, అంటే వాళ్ళ కింద మళ్ళీ సబ్సెక్షన్స్ ఉంటాయి. ఈ 100 మందికి జీతాలు, వాళ్ళ కింద మళ్ళీ ఒక 10-20 మంది ఒక్కొక్క మనిషికి ఐడెంటిఫై చేసి ఇలా మీరు సోషల్ మీడియాలో పడండి అని. సో దాదాపు ఒక 10 నుంచి 20 వేల మంది కంటిన్యూస్ గా మానిటరింగ్ చేసుకుంటూ అభిమానుల రూపంలో తిట్టడానికి వైసీపీ వాళ్ళు ఏర్పరచుకున్న ఒక సైన్యం.
రైట్.
ఆ సైన్యం పేరు యువ జగనన్న సైన్యం కావచ్చు, లేకపోతే ఇండివిజువల్ వ్యక్తులు కావచ్చు, సమ్ XYZ names చాలా ఉంటాయి మనకు సోషల్ మీడియాలో వెతికితే తిట్టే వాళ్ళ సంఖ్య. సో వీళ్ళంతా వాళ్ళ అండర్ కింద పనిచేస్తారు, వాళ్ళ గైడెన్స్ ద్వారా వస్తాయి, వాళ్ళ వాట్సాప్ ద్వారా వచ్చి మనలో అందులో కొంతమంది మాట్లాడారు కూడా, మాకు ఏమీ తెలియదు, కొందరిని పట్టుకెళ్ళినప్పుడు పోలీసుల ముందు చెప్పారు మాకేమీ తెలియదు, మాకు వాట్సాప్లో ఇలా వస్తుంది, ఇలా పెట్టమని, ఇలా తిట్టమని, లేకపోతే ఇలా పోస్ట్ చేయమని మాకు వస్తుంది, మేము దాన్ని ఫాలో అయ్యామని అని చెప్పడం జరిగింది. సో వీళ్ళందరికీ ఆర్గనైజ్డే కదా మరి అది. ఇప్పుడు ఇండివిజువల్గా ఇప్పుడు నా రాతని రాసుకుంటే అది ఇండివిజువల్ అవుతుంది. నా పైన ఎవరో ఒక మెసేజ్ పంపించి దాన్ని ఇది ఈ విధంగా పోస్ట్ చేయండి, ఈ విధంగా తిట్టండి, ఈ విధంగా డిఫెండ్ చేయండి అని వచ్చినప్పుడు it's organised కదా. So somebody else is doing that.
Right.
So ఆ విధమైన ఆర్గనైజ్డ్ క్రైమ్ జరిగిందనే విషయాన్ని పోలీసులు మొన్న ప్రూవ్ చేయడం జరిగింది. దాని వెనకాల ఉన్న వ్యక్తుల్ని బయటికి తీయడానికి వాళ్ళకున్న ఆధారాలు బట్టి తీసుకురావడం జరుగుతుంది.
సో కాబట్టి 111 సెక్షన్ ఖచ్చితంగా వర్తించిద్ది అంటారు.
వర్క్ చేస్తుంది Because ఇది ఆర్గనైజ్డ్ కదా.
రైట్.
ఇప్పుడు దాని వెనకాల ఉన్న వ్యక్తుల సమూహం, ఇది ఒక సమూహం వెనకాల జనం సొమ్ములు జీతాలుగా ఇచ్చి వాళ్ళని మేపి జనాలను తిట్టించుకోవడానికి, ప్రతిపక్ష నాయకుల్ని లేకపోతే నాడు ప్రతిపక్షాలుగా ఉన్న పార్టీ అధినేతలను తిట్టించడానికి జనం.
అవును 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 అవును.